Jr ఎన్టీఆర్ జగన్ తో భేటీ, టీడీపీ పార్టీ అంశంపై పూర్తిగా క్లారిటీ ఇస్తున్నారట. జూనియర్ ఎన్టీఆర్ మరి జగన్ తో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్లారట. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు రాబోయేటువంటి ఎలక్షన్స్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి అసలు ఏం చేయాలి అంటూ మాట్లాడినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఈ ప్రతి ఒక్క విషయంలో మరి వైసీపీ తరపు నుంచి తెలుగుదేశం పార్టీకి ఇబ్బందులు ఎదురవుతూనే ఉన్నాయి. ఇలాంటి ఇబ్బందులు భవిష్యత్తులో వస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు అంటూ మరి క్లారిటీ ఇచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా ఇప్పుడు ఎంతో వైరల్ అవుతోంది. జగన్మోహన్ రెడ్డితో నేరుగా మన ఎన్టీఆర్ మాట్లాడి విషయంపై ఒక డీల్ కుదుర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఎలాంటి అభ్యంతరం రాకూడదు, అలాగే నా సపోర్ట్ మరి ఎన్నికలకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. ఈ నేపథ్యంలో మేము ఏవి అక్రమాలు, మీటింగ్లు, పెద్దగా భారీ కటౌట్లు ఏర్పాటు చేయడం, ఆ హంగామా అంతా ఏమీ ఉండదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో మాత్రం మీరు కూలంకషంగా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మీద రాళ్ల దాడి చేయడాలు, మరి యూనివర్సిటీలకి పేర్లు మార్చడాలు, తాతయ్య జ్ఞాపకాలు బద్దలు కొట్టించడాలు, తాతయ్య విగ్రహాల్ని మరి బ్లాస్ట్ చేయించడాలు లాంటివి చేస్తే చూస్తూ ఊరుకోనని, ఏ విషయమైనా నాకు నెగిటివ్గా కనిపిస్తే కేంద్రం వరకు దీన్ని కంప్లైంట్ తీసుకుని వెళ్తానంటూ మండిపడ్డారట మన Junior NTR. So junior NTR Telugu Desam party కోసమే ఇప్పుడు జగన్తో సైతం కయ్యానికి కాలు దువ్వారు. మరి ఖచ్చితంగా ఈ విషయం గురించి తెలుసుకున్నాకే మరి ఇప్పుడు ఏ విషయం అనేది క్లారిటీ తీసుకుంటానని, ఒకవేళ ఇలాంటివి ఏదైనా భవిష్యత్తులో జరిగి ఉంటే మరి దానికి మరి పరిష్కారం కూడా చూపెడతానంటూ ఆయన చెప్పినట్టుగా సమాచారం. సో ఏం చూపెడతారో ఏమో తెలియదు కానీ ప్రస్తుతం అయితే ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు. సో కాబట్టి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో హల్చల్ చేస్తోంది.